8 కోట్ల 60 లక్షలు.
మొత్తం 8 కోట్ల 60 లక్షలు. అది కాకుండా వారి సౌజన్యంతో 2 లక్షల రూపాయలు మన ఇవాళ ఈ యొక్క బృహత్ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది.
Taste Daily. Taste the Daily.
మొదటి నుంచి కూడా నాన్నగారిని ప్రాతినిధ్యం వహించి కూడా ఆయన ఇక్కడ విద్యకు ప్రాధాన్యత ఇచ్చి, విద్య కేవలం ధనవంతులకే కాదు పేదలకు కూడా అందుబాటులో ఉండాలి విద్య అన్న అందరికీ. సో ఆ రోజు ఆయన ఎన్నో ఇన్స్టిట్యూషన్స్ స్టార్ట్ చేయడం జరిగింది ఇక్కడ. నవోదయ కానివ్వండి, లేకపోతే జూనియర్ కాలేజ్ కానివ్వండి, అలాగే డిగ్రీ కాలేజ్ కానివ్వండి, అలాంటివి ఇక్కడ ఎంతోమంది వెళ్ళిన వాళ్ళు ఎంతో మంచి ప్రావీణ్యత తరఫీదు చెంది ఇక్కడ సమాజంలో కూడా ఎంతో మంచి పొజిషన్స్ ఉన్నారు.
పవన్, కొంచెం కింది పెట్టు,
అంతా కూడా చాలా గర్వకారణంగా ఉంది. సో అంటే విద్య గురించి అంటాం, పరదించు వారికి విద్య వైరి పండి వెలగేసి ఉండాలి. అలాగే ఏ సత్కర్మలు ఏ గృహమెల్లా సత్కర్మలు మహితమైన వారికి విద్యయే విద్యాభి వృద్ధి కూర్చు అని. అలా ఇలా ఇదొక దేవాలయం. ఇక్కడ ఎన్నో మంచి ర్యాంకుల్లో ఇక్కడి నుంచి బయటికి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. సో ఇక్కడ ఉపాధ్యాయులకి అయితేనేమి, ప్రిన్సిపల్ గారికి, ఉపాధ్యాయులకి అందరూ కూడా ఇక్కడ ముఖ్యంగా పర్వతీ సంసారం కోన జాతి సజాతు అయిన జాతిని యాతి వంశ సమున్నతిని అంటాం. అంటే ఎక్కడైతే పిల్లలు చదువుకుని వాళ్ళు ఒక ఉన్నత స్థాయికి వెళ్తారు అంటే వాళ్ళు కేవలం వాళ్ళు ఉన్నత స్థాయికి వెళ్ళడమే కాదు, వాళ్ళు పుట్టిన ఊరికైతేనేమి, వాళ్ళు పుట్టిన కుటుంబానికి అయితేనేమి, పుట్టిన గడ్డకైతేనేమి, ఊరికైతేనేమి, అలాగే పుట్టిన జాతికైతేనేమి, వాళ్ళు ఇక్కడ పాఠాలు చెప్పే ఉపాధ్యాయులు అయితేనేమి, వాళ్ళందరూ కూడా గర్వించే విధంగా వాళ్ళు తిరిగి ఇటు వాళ్ళు చదువుకున్న విద్యా సంస్థలకి వాళ్ళు రుణం తీర్చుకుంటూ, అలాగే సమాజ సేవలో కూడా వాళ్ళు సమాజం పట్ల వాళ్ళ యొక్క కర్తవ్యాన్ని వాళ్ళు విస్మరించకుండా వాళ్ళు సేవలు అందిస్తున్నందుకు మరి ఇంత మంచి అంటే మంచి అంటే ఇప్పుడు ఎలా ఉందంటే విద్య అన్నది అందరి వాకిట్లోకి ముంగిట్లోకి ఎలాగైతే ప్రజల వద్దకు పాలన, అలాగే విద్య అన్నది కూడా పేద ప్రజల ముంగిట్లో తీసుకొచ్చే మరి ఇక్కడి నుంచి ఉత్తీర్ణైన వాళ్ళు విద్యా సంస్థకు నేను చెప్పినట్టు అందరూ కూడా పేరు ప్రతిష్టలు తీసుకొచ్చి సమాజానికి కూడా మంచి పౌరులు కావాలని, వాళ్ళ యొక్క విద్య అంతా కూడా ఈ యొక్క సమాజ శ్రేయస్సు కోసం ధారపోయాలని వాళ్ళందరినీ నేను ఆశీర్వదిస్తున్నాను.
కింది పెట్టు కొద్దిగా డౌన్ చేసి.
సార్ ఏమైనా అడగచ్చా సార్? సార్, పులివెందుల గెలుపు విజయం సార్.
50 lakhs తో కాంపౌండ్ వాళ్ళు కూడా మీ ఆధ్వర్యంలో కంప్లీట్.
ఎన్నికి పెట్టుకో, పైన పెట్టుకోవాలా?
ఏంది ప్రజాస్వామ్యం గెలిచింది. ఇన్నేళ్ళు 40 ఏళ్ళు ఎక్కడ ప్రజాస్వామ్యం జరిగింది? అన్ని వాళ్ళ గతుల్లో పెట్టుకుని
అంటే వైసీపీ ఆరోపిస్తుంది కదా సార్,
ఏంటి ఆరోపించేది వాళ్ళు?
ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు జరగలేదు అంటారు సార్. ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు జరగలేదు.
ప్రజాస్వామ్యంగానే జరిగింది ఎన్నిక. జన వాళ్ళ కాళ్ళకి ఎలాగైతే రేపు మనం జరుపుకుంటాం స్వతంత్ర దినోత్సవం, అలాగే అక్కడ పులివెందుల్లో కూడా ఒక స్వాతంత్రం వచ్చింది అందరికి.
నీళ్ళు కొంచెం డౌన్ చేయి, డౌన్ చేయి, వస్తుంది.
ఊపిరి వాళ్ళ స్వేచ్ఛ వాయువులు పీల్చుకుంటూ ధైర్యంగా ముందుకు వచ్చి ఈరోజు ఓట్లు వేశారు.
సార్, హిందూ
11 మంది ఇవాళ ధైర్యంగా వచ్చి నామినేషన్ వేశారు అక్కడంటే.
నా లోగో కనబడదు.
Taste Daily. Taste the Daily.